నమస్తే. ఈరోజు మన రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి వైఎస్ జగన్ గారు భారీ షాక్ ఇచ్చాడు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మన రాష్ట్రం జరుగుతున్న అరాచకాల్ని, అవినీతిని, అక్రమాల్ని, అన్యాయంగా చేస్తున్న దాడుల్ని, కేసుల్ని ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాల్ని ఈరోజు వైఎస్ఆర్సీ పార్టీ ఏ విధంగా ఎదుర్కొంటుందో వాటన్నిటిని పూర్తి స్థాయిలో వైఎస్ జగన్ గారు ఒక స్పెషల్ టీం తోటి ఢిల్లీ వెళ్ళి మోడీ గారికి వివరించడానికి సిద్ధమయ్యాడు. ఎందుకంటే ఆల్రెడీ మోడీ గారు తెలుసు. ఎందుకంటే మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కటి ఆయన క్షుణ్ణంగా పరిశీలించి మరీ చూస్తున్నారు. ఎందుకంటే ఈ టీడీపీతో పొత్తులు ఉన్నారు కాబట్టి. అదేవిధంగా చెవిరెడ్డి గారు అరెస్టు అది కూడా వాళ్ళకి తెలుసు. మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయినాక కూటమి ప్రభుత్వం మీద బీజేపీ బాగా సీరియస్ అయింది నిన్న. ఈరోజు మటుకి ప్రధానంగా వినిపిస్తున్న పేరు ఒకటి, జగన్ గారి పేరు రాష్ట్రం మొత్తం వినిపిస్తుంది. ఏమని మద్యం కుంభకోణం చేశాడు జగన్ గారి పూర్తి స్థాయిలో ఈ మద్యం కేసులు, మద్యంలో వచ్చిన లావాదేవీలు మొత్తం జగన్ గారికి తెలుసు అని చెప్పి జగన్ గారి పేరు మారు మోగుతుంది రాష్ట్రం మొత్తం. అదేవిధంగా లక్షల కోట్లు జగన్ గారి అకౌంట్లోకి వెళ్ళిపోయిందని కూడా రకరకాలుగా ఇదే కూటమి పార్టీ చెందిన వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు. అయితే జగన్ గారు అనుకున్నారు ఒకటే, ఈరోజు చెవిరెడ్డి గారికి అన్యాయం జరిగింది, మిథున్ రెడ్డి గారికి అన్యాయం జరిగింది, నాతో పాటు ఎవరైతే సన్నిహితంగా ఉంటారో వాళ్ళకు కూడా అన్యాయం చేసి కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసి జైల్లో నానా నరకాలుగా అనుభవిస్తున్న చిత్రహింసలకు గురి చేస్తుందని చెప్పి జగన్ గారు ఒక స్టేట్మెంట్ తీసుకున్నాడు. అయితే ఇప్పుడున్న ప్రధానమైన పరిస్థితి ఏంటంటే జగన్ గారు మన రాష్ట్రంలో ఉన్న కొంతమంది న్యాయ వ్యవస్థలను తీసుకొని నేరుగా ఢిల్లీ వెళ్తున్నాడు. ఢిల్లీ వెళ్ళి బీజేపీ చెప్పేస్తుంది. ఎందుకంటే ఈ టీడీపీ, జనసేన, బీజేపీ ముగ్గురు పొత్తులు ఉన్నా సరే మన రాష్ట్రంలో ప్రధాన పక్ష పార్టీ ఏది? ఒక వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పూర్తి స్థాయిలో ఈ కేంద్రంలో ఎవరుంటే వాళ్ళతో మనం సన్నిహితంగా ఉండాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో జరుగుతుంది ఏదైనా వాళ్ళు చెప్పుకుంటేనే రేపు రోజున మనకు వాళ్ళు ఎంతో కొంత సహాయం చేయగలరు. అందుకని చెప్పి జగన్ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిదే. అయితే ఒక లెక్కలో చెప్పాలంటే ఇది కూటమి ప్రభుత్వానికి భారీ షాకే. ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు జగన్ గారు వెళ్ళి మోడీ గారు చెప్పిన వెంటనే మోడీ గారు పూర్తి స్థాయిలో ఒక స్పెషల్ టీంని పంపించి నిజంగా మన రాష్ట్రంలో లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, అసలు లిక్కర్ స్కామ్కి జగన్ గారికి సంబంధం ఉందా లేదా, అసలు జగన్ గారి పేరు కావాలని చెప్పి ఎందుకు ఆ లిస్టులో పేరేపిస్తున్నారని చెప్పి మోడీ గారు ఆరా తీసే అవకాశం ఉంది. ఒక ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ప్రధానంగా వినిపించే పేరు మొత్తానికి మిథున్ రెడ్డి గారి తర్వాత జగన్ గారే కీలకంగా ఉన్న వ్యక్తి ఆయనే. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారిని లోపలేసేస్తే ఆ పార్టీ కూడా క్లోజ్ అయిపోద్ది. ఆ పార్టీలో ఎవరు కూడా గట్టిగా వాయిస్ వినిపించలేరు, బయటకు కూడా ఎవరన్నా వచ్చి ప్రశ్నించలేరు ఏది మన కూటమి ప్రభుత్వాన్ని. అందుకని చెప్పి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది, జగన్ గారి పేరు తీసుకొని వస్తుంది. అయితే జగన్ గారు ఏమంటారంటే, నేను ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలను కలుస్తాను, అదేవిధంగా మోడీ గారికి మన రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల అవినీతిని పూర్తిస్థాయిలో వివరించి మరీ చెప్తాను, ఒక నివేదికను కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇస్తాను, అదేవిధంగా దేశంలో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులను కూడా కలిసి మన రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి మొత్తాన్ని పెద్దలందరికీ వివరించి మరీ చెబుతానని చెప్పి జగన్ గారు ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఈ స్టేట్మెంట్ ఇచ్చినాక చాలామంది ఇప్పుడు జగన్ గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏమని? కావాలని చెప్పి జగన్ గారు లిక్కర్ స్కామ్లో ఉండి కూడా తప్పించుకోవడానికి రహదారులు ఎదుర్కొంటున్నాడు. మనందరూ తెలుసు జగన్ గారు అవినీతి చేశాడు, అక్రమాలు చేశాడు అనేది, మంచి చేశాడు అనేది మనందరూ తెలుసు. ఎందుకు మనందరూ చూసాం కూడా 5 సంవత్సరాలు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏం చేశాడు, అధికారంలో ఉన్నప్పుడు ఎంత మంచి చేశాడు కూడా మనందరూ తెలుసు. కానీ ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే కూటమి ప్రభుత్వం ఒకటే అంటుంది, జగన్ గారు ఈ కేసులు ఎదుర్కోలేక ముందే భయపడి ఢిల్లీ వరకు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి ఒక ఆరోపణ. ఓకే, ఇప్పుడు పరిస్థితి మన రాష్ట్రంలో కంట్రోల్ తప్పింది. ఏది పూర్తి స్థాయిలో వ్యవస్థలు మొత్తం తారుమారైపోయినాయి. ఈ వ్యవస్థలు మొత్తం పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తుంది. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలి? ఢిల్లీలో ఉన్న పెద్దలను కలవాలి, దేశంలో ఉన్న పెద్దలను కూడా కలిసి మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులన్నీ వాడికి ఎవరైనా చెప్పుకోవాలి, తప్పులేదు అది. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే పూర్తి స్థాయిలో జగన్ గారు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది, తప్పించుకోవడానికే ఢిల్లీకి దేశంలో ఉన్న పెద్దలను కలుస్తున్నాడని చెప్పి ఆరోపణలు చేస్తారు. ఎనివే ఎవరెన్ని ఆరోపణలు చేసినా సరే జగన్ గారు వాటిని అన్నింటిని పట్టించుకోకుండా ఆయన టీం తీసుకొని కొన్ని అడుగులు ముందుకు వేశాడు. ఒక లెక్కలో చెప్పాలంటే ఈరోజు జగన్ గారు తీసుకున్న స్టేట్మెంట్ వల్ల, ఆయన తీసుకున్న సంచలనమైన నిర్ణయం వల్ల మిథున్ రెడ్డి గారికి, చెవిరెడ్డి గారికి, జగన్ గారితో ఎవరైతే సన్నిహితంగా పనిచేశారో వాళ్ళందరూ కూడా ఒక లెక్కలో ఒక మంచి శుభవార్త అనుకోవాలి. ఎందుకంటే మనందరూ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎవరి మీద అయితే అన్యాయంగా అక్రమంగా దాడులు చేసి కేసులు పెట్టి వాళ్ళని జైల్లో బంధించారో, పోనీ కోర్టు ఈ ఎవరైతే జైల్లో బంధిస్తున్నా కూడా వీళ్ళు కోర్టు మెట్లు ఎక్కుతారు. కోర్టుకు వెళ్ళినాక కోర్టు కొంతమందికి న్యాయంగా కొన్ని మెమోలు జారీ చేయడం జరిగింది. మిథున్ రెడ్డి గారిదే తీసుకోండి, ఎవరిదొద్దు, ఆయనకు ఒక బెడ్ మంచం, డైలీ తాగడానికి బయట నుంచి వాటరు, న్యూస్ పేపరు, ఆయనకు సపరేట్గా ఒక గది, ఒక టీవీ, ఇంటి దగ్గర నుంచి 3 పూటల భోజనం, ఇవి అమలు చేయండి అని చెప్పి కోర్టు ఆదేశాలు ఇచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? అసలు ఆ ఇచ్చిన కోర్టు ఇచ్చిన మెమోని పూర్తి స్థాయిలో పక్కన పడేసింది. పక్కన పడేసి వీళ్ళకి నచ్చినట్టుగా వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఆయనకి ఐరన్ మంచం లేదు, ఆయన ఉండటానికి సపరేట్గా ఒక గది ఇవ్వలేదు, మళ్ళీ ఆయనకి ఉండటానికి ఆయన ఫుడ్ కూడా బయట నుంచి లేదు ఆ జైల్లోనే. పోనీ వాటర్ అన్నా అనుకూలంగా ఉందా? వాటర్ లేదు, న్యూస్ పేపర్ లేదు. మళ్ళీ మిథున్ రెడ్డి గారు జైల్లో కింద పడుకున్న కొంతమంది ఫోటోలు తీసి ఐటీడీపీ వాళ్ళు వాళ్ళకి షేర్ చేయడం వాట్సాప్లో, అలా ఉంది. అంటే ఇప్పుడు ప్రధానంగా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి జగన్ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. అండ్ ఢిల్లీ వెళ్ళడం మంచిదే, మోడీ గారిని కలిసి మోడీ గారికి పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో జరుగుతుందని చెప్పాలి. చెప్పకపోతే రేపటి రోజున ఆయనే అంటాడు డైరెక్టర్గా, నువ్వు నాకు చెప్పావా, ఒక మాట చెప్పాలి కదా, చెప్పకుండా నాకు ఎట్ట తెలుసు, నేనేమన్నా అక్కడికి వచ్చి చూసానా అని చెప్పి మోడీ గారు మనం ప్రశ్నించే అవకాశం ఉంది.
మేబీ అంతదాకా ఎందుకు తెచ్చుకోవాలి? అందుకే అంత అవకాశం ఇవ్వకుండా జగన్ గారు ఒక నిర్ణయం తీసుకుని స్పెషల్ టీమ్ తోటి ఈరోజు ఢిల్లీ వెళ్తున్నాడు. ఆయన ఢిల్లీ అలా వెళ్తున్నాడని తెలుసుకున్న వెంటనే మన కూటమి పార్టీ వాళ్ళు ఇప్పుడే గజగజ వణికిపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు కూడా ఉన్నాయి. ఒక వాళ్ళు చేశారని కాదు, వీళ్ళు అంతకుముందు 2014 అంతకుముందు హయాంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళు కూడా చేశారు. ఒక జగన్ గారే చేశారని చెప్పి మనం ఎందుకు అట్లా చెప్పుకోవాలి? అందుకని చెప్పి జగన్ గారు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. ఎనీవే ఏదేమైనా సరే ఇప్పుడు ఎవరైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు పూర్తి స్థాయిలో కేసులు ఎదుర్కొని జైల్లో నరకం అనిపిస్తున్నారో వాళ్ళందరికీ కూడా మంచి శుభవార్త ఇది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కోర్టులో కూడా వీలైన తొందరగా ఎవరైతే జైల్లో బందీగా మారిపోయారో ఆ జైల్లో మగ్గిపోతున్నారో ఇదే వైసీపీ వాళ్ళకి మంచి రోజులు వస్తుంది. వీలైన తొందరగా వాళ్ళందరూ బయటకు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా 2029లో జగన్ గారు సీఎం అయితే ఇప్పుడు ఎవరిమైతే అక్రమంగా అన్యాయం కేసులు ఉన్నాయో ఆ కేసులు మొత్తాన్ని కూడా జగన్ గారు మేము పూర్తి స్థాయిలో కొట్టివేస్తాం. ఎవరి మీద అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక రౌడీ షీట్లు ఓపెన్ చేసిందో ఆ రౌడీ షీట్ కూడా లేకుండా పూర్తి స్థాయిలో ఎత్తివేస్తామని చెప్పి జగన్ గారు ఒక భరోసా ఇచ్చాడు. ఓకే, మంచి శుభార్త. కానీ ఈ రోజున్న పరిస్థితులు కానీ చూస్తే పూర్తి స్థాయిలో వ్యవస్థలు మొత్తం కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా అయిపోయినాయి. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే కీలకంగా వ్యవహరిస్తారో, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైతే కష్టపడి పనిచేసి పైకి వచ్చారో వాళ్ళందరినీ కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో తొక్కివేయడానికి సిద్ధమైంది. ఎందుకంటే మనందరూ తెలుసు, మిథున్ రెడ్డి గారు పార్టీ కోసం ఎంతో కష్టపడి ఆయన ఢిల్లీలో కూడా ఆయనకు మంచి గుర్తింపు ఉంది. అలాంటి మిథున్ రెడ్డి గారిని ఈరోజు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం రాజకీయంగా తొక్కివేసింది. ఇంకా ఆయన ఎంత కష్టపడ్డా కూడా ఇప్పుడు ఫలితం లేకుండా పోయింది. ఎందుకంటే ఢిల్లీలో కూడా ఈయనకి చెడ్డ పేరు తీసుకొచ్చేసారు వీళ్ళు. ఇట్లా అవినీతి చేశాడు, ఇన్ని కోట్లు కుంభకోణం చేశాడు, మిథున్ రెడ్డి గారి చరిత్ర ఇదని చెప్పి మిథున్ రెడ్డి గారికి ఒక బ్యాడ్ నేమ్ ముద్ర తీసుకొచ్చారు. ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. రాష్ట్రంలో ప్రజలందరూ తెలుసు ఎవరు అన్యాయం చేశారు, ఎవరు అక్రమాలు చేశారు, ఎవరు పేద ప్రజలను ఇబ్బంది పెట్టి ఈరోజు వాళ్ళ ఇష్టానుసారంగా అక్రమాలకి సంపాదించుకుంటున్నారని చెప్పి రాష్ట్రంలో ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. కాబట్టి ఆ దేవుడే ఇదే మిథున్ రెడ్డిని, చెవిరెడ్డి గారిని, జగన్ గారిని వీలైన తొందరలో కాపాడి ఈ కేసుల నుంచి రక్షిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.